హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నచ్చితే షేర్ కూడా చేయండి. చాలామందికి ఉపయోగపడతాయి కదా, అందుకని మీకు నచ్చితేనే చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి టిప్స్ వస్తాయి. ఇప్పుడు టిప్స్లోకి వెళ్ళిపోదామండి. మిక్సీ జార్లు మనం పెద్ద మిక్సీ జారు మధ్యలోది బాగా వాడతామండి. చిన్నది వచ్చేసరికి మనం పెద్దగా పట్టించుకోము, అంటే చాలా కొద్దిగా పడుతుంది కదా మసాలాకి వాటికే, కానీ ఎక్కువ వాడం. పెద్దది రెండోది బాగా ఫాస్ట్గా వాడుతాం, అంటే డైలీ వాడతాం కాబట్టి అది లోపల బ్లేడ్స్ అన్నవి స్ట్రక్ అవ్వవు. చిన్నది వచ్చేసరికి స్ట్రక్ అయిపోద్ది. అప్పుడు మీరు ఏం చేయాలంటే దానికోసమని షాప్కి వెళ్ళి అలా చేస్తూ ఉంటారండి. అలా ఏం అవసరం లేదు. కొంచెం కొబ్బరి నూనె తీసుకొని స్టవ్ మీద పెట్టి ఆ కొబ్బరి నూనె వేడి చేయండి. గరిటె మనం మామూలుగా తాలింపు ఎలా వేసుకుంటాం ఆ విధంగా మీరు కొద్దిగా వేడి చేయండి. చేసి ఆ బ్లేడ్ మీద వేసేసేయండి ఆ కొబ్బరి నూనె వేడి వేడిది. కొబ్బరి నూనె కాదండి, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, వేసేసేయండి. వేడి చేసి వేసి మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేసారంటే ఆ నూనె చల్లారిపోతుంది, మనకి ఆ బ్లేడ్ అనేది కూడా బాగా నానుద్ది. మీరు ఆ కొబ్బరి నూనె తీసి పక్కన పెట్టుకోండి. ఆ బ్లేడ్ చాలా ఈజీగా వెంటనే మనకి తిరిగిపోయిద్దండి, చాలా ఫాస్ట్గా. అంటే డైలీ ఎలా వాడుతున్నాము మిక్సీ జారు అదే విధంగా ఇది మనకి పనిచేస్తుంది అనమాట. దీనికోసమని మనం షాప్కి వెళ్ళవసరం లేదు, బ్లేడ్ కూడా మార్చవసరం లేదు. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుందండి, తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. మిక్సీ జారు చాలా షార్ప్గా ఉండాలి అనుకుంటే, అంటే నలగవు కదా, అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే లవంగం మొగ్గలు ఉంటాయి కదా, కొంచెం ఒక 15 తీసుకోండి. తీసుకొని ఆ జారులో వేయండి. ఆ తర్వాత సొంటి అండి, ఇది సొంటి ఉంటుంది కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి, పెద్దది కట్ చేయకుండా. అది కూడా అందులో వేసేసేయండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె ఉప్పు తీసుకోండి, సాల్ట్ కాదండి ఉప్పు తీసుకొని అది కూడా అందులో వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని రావాలండి. చాలా షార్ప్గా అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనం చేసుకుంటే, కొత్త బ్లేడ్ మనం వేసుకుంటే ఏ విధంగా మనకి తయారవుతుందో ఆ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత అప్పుడు చూసారు కదా, లవంగం, సొంటి, ఉప్పు బాగా మెత్తగా అయినాయి. మనకి బ్లేడ్ అయితే ఇప్పుడు వర్క్ అయిపోతాయి, ఎటువంటి డౌటు లేదు. ఈ పిండి కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. ఏ విధంగా ఉపయోగించుకోవాలో నేను మీకు చెప్తాను చూడండి. టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకోండి. తీసుకొని ఎన్ని మీరు చేయాలనుకుంటున్నారో అన్ని పేపర్స్ మీద ఈ పొడి ఒక అర స్పూన్ అర స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. వేసుకున్న తర్వాత మామూలుగా పొట్లం చుట్టినట్టుగా ఒక పొట్లంలాగా కట్టేసి రబ్బర్ బ్యాండ్ కానీ దారం కానీ పెట్టేసేయండి ఈ ప్యాకెట్లకి. ఇలా నేనైతే మాత్రం ఒక 5 తయారు చేసుకున్నానండి, మీకు చూపిస్తాను చూడండి మొత్తం తయారైన తర్వాత. ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఉప్పు, లవంగం, సొంటి మనం వేసి పొట్లాలు కట్టుకున్న పొడి అన్నది మీరు ఇల్లు మొత్తం కూడా మొత్తం పెట్టేసుకోవచ్చు. ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే ఒక బీరువాలో పెట్టుకోవచ్చు, కబోర్డ్లో పెట్టుకోవచ్చు, మన కిచెన్లో పెట్టుకోవచ్చు. ఆ లోపల ఉన్న స్మెల్ అనేది బయటికి రావడం కోసం నేను పిన్నీస్తో హోల్స్ పెడుతున్నానండి, బెజ్జాలు పెట్టాను. అందుకని స్మెల్ బయటికి రావాలి కదా, అందుకోసమని. ఇప్పుడు స్టవ్ పక్కన నేను పెడుతున్నానండి. ఎందుకంటే రాత్రిపూట బొద్దింకలు, బల్లులు అన్నవి తిరుగుతూ ఉంటాయి కదా, పురుగులు, చిన్న చిన్న పురుగులు, తెల్ల పురుగులు కూడా పాకుతూ ఉంటాయి, చీమలు కూడా వస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండడం కోసం నైట్ పూట ఇలా పక్కన పెట్టేసామనుకోండి, ఆ స్మెల్కి అక్కడ ఏదో ఉందనుకోని కూడా అవి రావడం అసలు రావు అక్కడికి. ఆ తర్వాత నేను కబోర్డ్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నానండి, ఎందుకంటే అక్కడ స్మెల్ బాగుంటుందన్నమాట. ఇది వర్షాకాలం కాబట్టి మీరు బట్టల్లో కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఒక 5 తయారు చేసుకున్నాను కాబట్టి కిచెన్లో ఒకటి, కిచెన్లో 2 పెట్టాను, స్టవ్ పక్కన కూడా ఒకటి, ఇప్పుడు బట్టల దగ్గర కూడా ఒకటి పెడుతున్నాను అండి. బట్టలు ఈ చలికాలం అనేసరికి ఎంతైనా చెమ్మ చెమ్మగా తడి తడిగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకొని పెట్టుకో చాలా బాగుంటుంది. మీకు ఆ టిప్ నచ్చింది అనుకుంటున్నాను అండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం మసాలా కానీ కారపొడి కానీ మనం ఏదైనా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మళ్ళీ గారెపిండి కానీ లేదా అట్టుపిండి కానీ దోశపిండి కానీ వేసుకునేటప్పుడు ఆ స్మెల్ అనేది అలా ఉండిపోద్దండి, ఆ స్మెల్ పోదనమాట. అప్పుడు ఏమవుద్ది మనకి ఈ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ కలిసిపోయి మనకు అదో రకమైన స్మెల్ వస్తుంది. మిక్సీ జార్లు స్మెల్ పోవడానికి మనం ఈ విధంగా ట్రై చేసుకోవచ్చండి. కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పలు మనం ఖాళీగా పెట్టుకుంటాం కదా, అందులో ఒక చిప్ప తీసుకొని కొద్దిగా పగలగొట్టండి. పగలగొట్టి ఆ చిన్న తీసుకొని మంట అంటే కొద్దిగా వేడి చేయండి, నిప్పు వస్తుంది కదా, కొబ్బరి చిప్ప కాబట్టి తొందరగా ఆరిపోదు మనకి. ఆ నిప్పు అన్నది తీసి అందులో వేసేసేయండి. కొద్ది కాలిన తర్వాత మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసేయండి. ఒక 20 నిమిషాల వరకు అలా వదిలేశారంటే పొగ మొత్తం మిక్సీ జారుకు అంటుకొని ఉంటుంది అనమాట. కొబ్బరి చిప్ప కాబట్టి మంట అస్సలు ఆరదండి, మనం ఆరిపోయేంత వరకు ఆరదు, ఆ పొగ మనకు వస్తూనే ఉంటుంది. ఇలా చేశారంటే మిక్సీ జార్లో అస్సలు మీకు కారపొడైనా ఏదైనా ఏ స్మెల్ ఉండదండి, ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎలాగో మళ్ళీ క్లీన్ చేసుకుంటాం కాబట్టి అసలు మీకు స్మెల్ అన్నదే ఉండదు. మసాలా వేసిన తర్వాత కూడా మీరు ఈ విధంగా చేస్తే ఆ స్మెల్ అన్నది ఉండదన్నమాట. మనం ఏది తయారు చేసుకున్నా నెక్స్ట్ మనం వెళ్ళిపోవచ్చు. ఓకే అండి, మీకు ఆ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఒక పెనం తీసుకోండి, తీసుకొని ఒక 2 స్పూన్ల వరకు పసుపు వేసుకోండి. ఆ పసుపు తర్వాత స్టవ్ వెలిగించేసేయండి. పసుపు తర్వాత ఇప్పుడు మీరు ఒక స్పూన్ వరకు కాఫీ పొడి తీసుకోండి. కాఫీ పొడి ఏ కాఫీ పొడి అయినా పర్వాలేదండి, మీ ఇష్టం. తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ కాఫీ పొడి పసుపు అన్నది బాగా మనకి ఎర్రగా కాలేటట్టుగా మీరు స్టవ్ మీద పెట్టి కాల్చేసేయండి. పెనం మందంగా ఉంటే చాలా టైం పడుతుందండి. పలచగా ఉన్న పెనం తీసుకోండి, తొందరగా కాలిపోద్ది అనమాట. చూసారు కదా, ఇప్పుడు నాకు మంచి బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడు మీరు స్టవ్ కట్టేసి చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మరొక గిన్నె తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఈ పొడి వేసుకోండి, 1 స్పూన్ వరకు తేనె వేసుకోండి. ఈ రెండు బాగా మిక్స్ చేయండి. చేసి మీరేం చేస్తారంటే మన హ్యాండ్ మీద కానీ, ఫేస్ మీద కానీ, నెక్ మీద కానీ, ఎక్కడైనా కానీ సన్ ట్యాన్ బాగా పేరుకుపోయిద్ది కదండి. అది కాకుండా మనం బయటకు వెళ్తే ఆ డస్ట్ అన్నది బాగా మన మొహం మీద పడిపోయి పాడైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇది బయట నుంచి వచ్చి రాసుకున్నారనుకోండి, మొహం ఫ్రెష్గా ఉంటుంది, స్కిన్ చాలా గ్లోగా తయారవుతుంది, పట్టుకుంటే జారిపోయినట్టుగా కూడా ఉంటుందండి. మన స్కిన్ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. మట్టి అంతా పోయి బాగా నీట్గా వస్తుంది. మీరు ఇది ఒక పావు గంట 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత మామూలు వాటర్తోనే, సబ్బుతో కూడా కడగవసరం లేదండి, ప్లెయిన్ వాటర్తో కడిగేసి మీరు తుడిచేసుకుంటే సరిపోతుంది. ఒక వారానికి ఒక్కసారి రాసుకున్నా సరే, బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే రాసుకున్నా సరే మీ ఇష్టం. చాలా మంచి గ్లో వస్తుందండి. కొద్దిగా రాసిన తర్వాత మసాజ్ చేయండి, చేసి వదిలేసి మీరు కడిగేసేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా నా హ్యాండ్ ఎంత బాగుందో, చాలా బాగుందండి. తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్రమిద తీసుకోండి. తీసుకొని మనం దీపారాధన ఎలా చేస్తామండి, ఒక ఒత్తి వేస్తాము. అందులో మీరు ఏ నూనె అయితే దీపారాధన చేయడం కోసం వేసుకుంటున్నారో ఆ నూనె వేసుకోండి. నూనె కానీ నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కూడా వేస్తూ ఉంటాం కదా, అది ఇంట్లో ఉన్నది కొద్దిగా, ఎక్కువ కాదు, అది వేయండి. వేసి ఆ ఒత్తి అందులో తడపండి. తడిపిన తర్వాత మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాం చూసారా పసుపును, అవి ఆ కాఫీ పొడి, ఆ పొడి కొద్దిగా ఇందులో వేయండి. వేసి ఆ పొడి మొత్తం నువ్వుల నూనెలో కలిసేలా కలిపి మీరు దీపం వెలిగించండి. ఇది దేనికోసం అంటే దోమలు ఉన్నా పోతాయండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్గా ఉంటుంది అనమాట. చూడడానికి అంటే ఈ ఒత్తి వెలిగినంతసేపు కూడా స్మెల్ ఇంట్లో చాలా మంచి స్మెల్ వస్తుందండి, బ్యాడ్ స్మెల్ అనేది పోద్ది అనమాట. దోమలు ఒక్క దోమ కూడా ఉండదు. అది వెలిగినంతసేపు దోమలు రావు రూమ్లోకి. మీరు ఈ విధంగా వెలిగించేసి రూమ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, మీకు నచ్చిన చోట. ప్రతిరోజు ఈ విధంగా వెలిగించారంటే చూడడానికి బాగుంటుంది. సాయంత్రం పూట చేయండి, చాలా మంచి స్మెల్ వస్తుంది, దోమలు కూడా రాకుండా ఉంటాయి. మీకు కనుక మన టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మిగిలిన పొడి ఉంది కదా, ఆ పొడి కూడా మీరు ఉంచుకోండి. డైలీ ఇలా వాడుకోవాలంటే వాడుకోవచ్చు, లేదా ఫేస్కి రాసుకోవాలంటే రాసుకోవచ్చు. పసుపు చాలామందికి పడదు, చూసి మీరు అప్లై చేసుకోండి. కొంతమంది తేనె కూడా పడదనమాట, అది కూడా చూసి మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే చిన్న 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 కురుపుల్లాగా వస్తూ ఉంటాయి, అంతే, ఏం పెద్ద ప్రమాదం ఏం కాదు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.